ఈ రోజు మనం టాపిక్ ముఖ్యమైన ముప్పై దంత పరికరాల వివరణ, వాటి పేర్లు, ఉపయోగాలు మరియు విధులు వీటి గురించి తెలుసుకోబోతున్నాము. దంత చికిత్సలో దంతాలను పరీక్షించడం, శుభ్రపరచడం, పునరుద్ధరించడం మరియు తీయడంలో దంత పరికరాలు ముఖ్యమైన సాధనాలు. ప్రతి పరికరం రోగ నిర్ధారణ, పాలిషింగ్, అనస్థీషియా డెలివరీ లేదా శస్త్రచికిత్స ఖచ్చితత్వం వంటి నిర్దిష్ట పనితీరును కలిగి ఉంటుంది. ఈ సాధనాలు దంతవైద్యులు సమర్థవంతంగా పనిచేయడానికి సహాయపడతాయి, రోగి సౌకర్యాన్ని నిర్ధారిస్తాయి మరియు పరిశుభ్రతను కాపాడుతాయి. సురక్షితమైన మరియు విజయవంతమైన దంత చికిత్సకు సరైన స్టెరిలైజేషన్, నిర్వహణ మరియు పరికరాల పరిజ్ఞానం చాలా ముఖ్యమైనవి. ఒకటి. Mouth mirror. దంతవైద్యులు నోటిలోని ప్రాంతాలను నేరుగా చూడటానికి మౌత్ మిర్రర్ సహాయపడుతుంది. దృశ్యమానతను మెరుగుపరచడానికి ఇది బుగ్గలు మరియు నాలుకను కూడా వెనక్కి తీసుకుంటుంది. రెండు. ఎక్స్ప్లోరర్ ప్రోబ్. దంత ఎక్స్ప్లోరర్ దంతాల ఉపరితలాలపై కావిటీస్, ప్లేక్ మరియు అసమానతలను గుర్తిస్తుంది. దీని పదునైన కొన ఎనామెల్ మరియు పునరుద్ధరణ అంచులను అంచనా వేయడానికి సహాయపడుతుంది. మూడు. Cotton forceps, college tweezers. నోటి లోపల కాటన్ రోల్స్, గుళికలు మరియు చిన్న వస్తువులను నిర్వహించడానికి కాటన్ ఫోర్సెప్స్ ఉపయోగించబడతాయి. వాటి కోణీయ డిజైన్ కాలుష్యం లేకుండా ప్రాంతాలను చేరుకోవడానికి సహాయపడుతుంది. నాలుగు. పీరియాంటల్ ప్రోబ్. పీరియాంటల్ వ్యాధిని అంచనా వేయడానికి పీరియాంటల్ ప్రోబ్ గమ్ పాకెట్ లోతును కొలుస్తుంది. ఖచ్చితమైన రీడింగ్ల కోసం ఇది గుర్తించబడిన గ్రాడ్యుయేషన్లను కలిగి ఉంటుంది. ఐదు. స్కేలర్. డెంటల్ స్కేలర్లు దంతాల ఉపరితలాల నుండి కాలిక్యులస్ మరియు ప్లేక్ను తొలగిస్తాయి. వీటిని ప్రధానంగా గమ్ లైన్ పైన ఉపయోగిస్తారు. వాటి పదునైన చిట్కాలు కఠినమైన నిక్షేపాలను శుభ్రం చేయడానికి సహాయపడతాయి. ఆరు. క్యూరెట్. క్యూరెట్ చిగుళ్ల రేఖ క్రింద శుభ్రపరుస్తుంది మరియు మృదువైన నిక్షేపాలను తొలగిస్తుంది. ఇది స్కేలర్ కంటే సున్నితంగా మరియు సున్నితంగా ఉంటుంది. ప్రధానంగా పీరియాంటల్ థెరపీలో ఉపయోగించబడుతుంది. ఏడు. ఎక్స్కవేటర్. ఒక ఎక్స్కవేటర్ మృదువైన, కుళ్ళిన దంతాల పదార్థాన్ని తొలగిస్తుంది. దాని చెంచా ఆకారపు కొన లోతైన కుహరాలకు చేరుకుంటుంది. పునరుద్ధరణ పనికి ముందు దీనిని సాధారణంగా ఉపయోగిస్తారు.
ఎనిమిది. డెంటల్ సిరంజి. ఒక డెంటల్ సిరంజి ప్రక్రియలకు ముందు స్థానిక అనస్థీషియాను అందిస్తుంది. ఇది మత్తుమందు ద్రావణం యొక్క ఖచ్చితమైన ప్రవాహాన్ని నియంత్రిస్తుంది. ఇది నొప్పి లేని దంత చికిత్సకు అవసరం. తొమ్మిది. గాలి, నీటి సిరంజి చిట్కా. చికిత్స సమయంలో గాలి, నీరు లేదా కలయిక స్ప్రేను అందించడానికి ఉపయోగించబడుతుంది. ఇది ప్రాంతాలను శుభ్రపరుస్తుంది మరియు దృశ్యమానతను మెరుగుపరుస్తుంది. బంధం మరియు పునరుద్ధరణల కోసం పొడి దంతాలకు సహాయపడుతుంది. పది. High speed hand piece drill. High speed hand piece ఎనామెల్ను కత్తిరించి, దంతాలను ఆకృతి చేస్తుంది మరియు క్షయాన్ని తొలగిస్తుంది. ఇది ఖచ్చితత్వం కోసం అధిక వేగంతో బర్స్తో పనిచేస్తుంది. పునరుద్ధరణ మరియు శస్త్రచికిత్స దంతవైద్యంలో ఇది అవసరం. పదకొండు. తక్కువ స్పీడ్ హ్యాండ్ పీస్. సాఫ్ట్ డికేను పాలిషింగ్, ఫినిషింగ్ మరియు తొలగించడానికి ఉపయోగిస్తారు. ఇది హై స్పీడ్ హ్యాండ్ పీస్ కంటే నెమ్మదిగా తిరుగుతుంది. సాధారణంగా రబ్బరు కప్పులు లేదా అటాచ్మెంట్లతో ఉపయోగించబడుతుంది. పన్నెండు. డెంటల్ బర్ సెట్. దంతాలను కత్తిరించడానికి, పాలిష్ చేయడానికి మరియు కాంటౌర్ చేయడానికి బర్స్ వివిధ ఆకారాలు మరియు పరిమాణాలలో వస్తాయి. అవి హ్యాండ్పీస్లకు జతచేయబడతాయి. ప్రతి బర్ డ్రిల్లింగ్ మరియు షేపింగ్ కోసం ఒక నిర్దిష్ట ఉద్దేశ్యం ఉంటుంది. పదమూడు. అమల్గామ్ క్యారియర్. కువిటీ ప్రిపరేషన్స్ లోపల అమల్గామ్ మెటీరియల్ను తీసుకెళ్లడానికి మరియు ఉంచడానికి ఉపయోగిస్తారు. ఇది శుభ్రంగా మరియు నియంత్రిత డెలివరీని నిర్ధారిస్తుంది. పదార్థ వ్యర్థాలను తగ్గిస్తుంది మరియు పునరుద్ధరణను వేగవంతం చేస్తుంది. పద్నాలుగు. అమల్గామ్ కండెన్సర్. ఒక కండెన్సర్ అమల్గామ్ను కావిటీస్లో గట్టిగా ప్యాక్ చేస్తుంది. దీని ఫ్లాట్ వర్కింగ్ ఎండ్ బలమైన మరియు కాంపాక్ట్ ఫిల్లింగ్ను నిర్ధారిస్తుంది. సరైన కండెన్సేషన్ పునరుద్ధరణ మన్నికను పెంచుతుంది. పదిహేను. బర్నిషర్. ఒక బర్నిషర్ కండెన్సేషన్ తర్వాత పునరుద్ధరణలను సున్నితంగా చేస్తుంది మరియు ఆకృతి చేస్తుంది. ఇది ఉపరితల నాణ్యత మరియు అంచులను పెంచుతుంది. పూర్తి చేసే విధానాలలో సాధారణం. పదహారు. కార్వర్. ఒక కార్వర్ అదనపు పునరుద్ధరణ పదార్థాన్ని ఆకృతి చేస్తుంది మరియు తొలగిస్తుంది. ఇది సహజ దంతాల శరీర నిర్మాణ శాస్త్రాన్ని వివరిస్తుంది. తుది పాలిషింగ్ ముందు ఉపయోగించబడుతుంది.
పదిహేడు. కాంపోజిట్ ప్లేస్మెంట్ పరికరం. ఈ సాధనం పునరుద్ధరణలలో మిశ్రమ పదార్థాన్ని ఉంచుతుంది మరియు ఆకృతి చేస్తుంది. దీని మృదువైన ఉపరితలం పదార్థం అంటుకోవడాన్ని నిరోధిస్తుంది. ఇది ఖచ్చితమైన ఆకృతిని నిర్ధారిస్తుంది. పద్దెనిమిది. మ్యాట్రిక్స్ రిటైనర్ టాఫ్లెమైర్. పునరుద్ధరణ సమయంలో మ్యాట్రిక్స్ బ్యాండ్లను స్థానంలో ఉంచడానికి ఉపయోగించబడుతుంది. ఇది దంతాల ఆకారం మరియు సంపర్కాన్ని నిర్వహిస్తుంది. సరైన నింపే రూపాన్ని సాధించడంలో సహాయపడుతుంది. పంతొమ్మిది. మ్యాట్రిక్స్ బ్యాండ్. పూరించే సమయంలో దంతాల గోడను ఏర్పరచడానికి ఉపయోగించే సన్నని మెటల్ స్ట్రిప్. పునరుద్ధరణ పదార్థాల ఓవర్ఫ్లోను నిరోధిస్తుంది. సరైన కాంటాక్ట్ పాయింట్ శిక్షణను నిర్ధారిస్తుంది. ఇరవై. Rubber dam. చికిత్స సమయంలో రబ్బరు డ్యామ్ ఒకే దంతాన్ని లేదా ప్రాంతాన్ని వేరు చేస్తుంది. ఇది కాలుష్యం మరియు తేమను నివారిస్తుంది. దృశ్యమానత మరియు సంక్రమణ నియంత్రణను మెరుగుపరుస్తుంది. ఇరవై ఒకటి. Rubber dam punch. దంతాల స్థానం కోసం రబ్బరు డ్యామ్ షీట్లో రంధ్రాలను సృష్టిస్తుంది. ఖచ్చితమైన ఐసోలేషన్ను నిర్ధారిస్తుంది. రబ్బరు డ్యామ్ సెటప్లో భాగంగా పనిచేస్తుంది. ఇరవై రెండు. రబ్బరు డ్యామ్ క్లాంప్. దంతపు చుట్టూ ఉన్న రబ్బరు డ్యామ్ను భద్రపరుస్తుంది. ప్రక్రియల సమయంలో దానిని గట్టిగా పట్టుకుంటుంది. వివిధ దంతాల కోసం బహుళ ఆకారాలలో వస్తుంది. ఇరవై మూడు. ఆర్టిక్యులేటింగ్ పేపర్ హోల్డర్. కాటు కాంటాక్ట్ పాయింట్లను గుర్తించడానికి ఆర్టిక్యులేటింగ్ పేపర్ను పట్టుకుంటుంది. పునరుద్ధరణలు మరియు కిరీటాల తర్వాత ఉపయోగించబడుతుంది. సరైన మూసివేత మరియు సమతుల్యతను నిర్ధారిస్తుంది. ఇరవై నాలుగు. H V E suction high volume evacuator. ప్రక్రియల సమయంలో నీరు, శిథిలాలు మరియు ద్రవాలను తొలగిస్తుంది. పనిచేసే ప్రాంతాన్ని పొడిగా మరియు కనిపించేలా చేయడంలో సహాయపడుతుంది. రోగి సౌకర్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇరవై ఐదు. లాలాజల ఎజెక్టర్. అదనపు లాలాజలాన్ని తొలగించడానికి తక్కువ పీడన చూషణను అందిస్తుంది. శుభ్రపరచడం మరియు ప్రాథమిక చికిత్సలలో సాధారణం. పొడి మరియు పరిశుభ్రతను మెరుగుపరుస్తుంది.
ఇరవై ఆరు. ఎక్స్ట్రాక్షన్ ఫోర్సెప్స్ వాటి సాకెట్ల నుండి దంతాలను పట్టుకుని తొలగించడానికి ఉపయోగిస్తారు. వివిధ ఆకారాలు వివిధ రకాల దంతాలకు సరిపోతాయి. వెలికితీత సమయంలో గట్టి పట్టును నిర్ధారిస్తాయి. ఇరవై ఏడు. డెంటల్ ఎలివేటర్ ఎలివేటర్లు వెలికితీసే ముందు దంతాలను వదులుతాయి. అవి ఫోర్సెప్స్తో అవసరమైన శక్తిని తగ్గిస్తాయి. శస్త్రచికిత్స వెలికితీతలకు అవసరం. ఇరవై ఎనిమిది. బోన్ ఫైల్ శస్త్రచికిత్స తర్వాత ఎముకను మృదువుగా చేయడానికి ఉపయోగిస్తారు. వైద్యం కోసం ఎముక అంచులను ఆకృతి చేయడంలో సహాయపడుతుంది. నోటి శస్త్రచికిత్సలో సాధారణంగా ఉపయోగిస్తారు. ఇరవై తొమ్మిది. స్కాల్పెల్ హ్యాండిల్ మరియు బ్లేడ్ శస్త్రచికిత్స సమయంలో మృదు కణజాలంలో ఖచ్చితమైన కోతలు చేయడానికి ఉపయోగిస్తారు. నియంత్రిత కోతలను అందిస్తుంది. వివిధ బ్లేడ్ పరిమాణాలలో లభిస్తుంది. ముప్పై. కుట్టు సూది మరియు హోల్డర్ శస్త్రచికిత్స ప్రక్రియల తర్వాత కుట్లు వేయడానికి ఉపయోగిస్తారు. హోల్డర్ నియంత్రిత పట్టు మరియు ప్లేస్మెంట్ను అందిస్తుంది. గాయం సరిగ్గా మూసివేయడంలో సహాయపడుతుంది. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.